మిషన్ వద్దకు వెళ్లేందుకు తీవ్రంగా ప్రయత్నిస్తూ ఉన్నాయి. అక్కడి నుంచి అర కిలోమీటర్ వెళ్లేందుకు బురద, నీరు అడ్డంకిగా మారాయి. హై కెపాసిటీ పంపింగ్ సెట్లు, క్రేన్లు, బుల్డోజర్ల సాయంతో ముందుకెళ్లేందుకు రెస్క్యూ టీమ్స్ ప్రయత్నిస్తున్నాయి. సొరంగానికి సమాంతరంగా మరొకటి తవ్వడం, పైనుంచి రంధ్రం చేసి లోపలికి వెళ్లడం, ఈ రెండింటిపై కసరత్తు చేస్తున్నాయి. అందులో భాగంగా ర్యాట్ హోల్ మైనర్స్ టన్నెల్ వద్దకు చేరుకోనున్నారు. టన్నెల్లో 14వ కిలోమీటర్ వద్ద సుమారు 100 మీటర్ల మేర 15 అడుగుల ఎత్తులో బురద పేరుకుపోయింది. ఫిషింగ్ బోట్లు, టైర్లు, చెక్కబల్లులు వేసి బురదను దాటేందుకు సహాయ బృందాలు ప్రయత్నిస్తున్నాయి. మరో 50 మీటర్ల బురద స్థలాన్ని దాటితేనే ప్రమాద స్థలానికి వెళ్లగలని సహాయక బృందాలు చెబుతున్నాయి. సొరంగం లోపల ఆక్సిజన్ పంపిస్తూ సహాయక బృందాలు నిరంతరాయంగా పనిచేస్తున్నాయి. ఆర్మీ, వైద్య బృందాలు కూడా ఎస్ఎల్బీసీ సహాయక చర్యల్లో పాల్గొన్నాయి. ఎస్ఎల్బీసీ టన్నెల్ దగ్గర సహాయక కార్యక్రమాలు, రెస్క్యూ ఆపరేషన్స్ ఏ విధంగా జరుగుతున్నాయి, ఎట్లాంటి ఎక్విప్మెంట్ వాడుతూ ఉన్నారు, మా ప్రతినిధి రవి అందిస్తారు.
టన్నెల్లో చిక్కుకున్న వారిని రక్షించేందుకు రెస్క్యూ ఆపరేషన్స్కు తీవ్ర అంతరాయం వాటిల్తోంది. రెస్క్యూ టీమ్స్ లోపల దాకా వెళ్ళగలుగుతున్నా ఎక్కడైతే ఘటన జరిగిందో ఆ ప్రదేశం దాకా వెళ్ళాలంటే మట్టి దిబ్బలు, బురద, నీరు అడ్డుగా వస్తుంది. ప్రమాదం జరిగినటువంటి పాయింట్ ఎగ్జాక్ట్గా టన్నెల్ నుంచి 14 కిలోమీటర్ల దూరంలో ఉందని చెప్తా ఉన్నారు. కానీ రెస్క్యూ టీమ్స్ నిన్నటి వరకు 13 కిలోమీటర్ల దూరం దాకా వెళ్ళినా ఈరోజు మాత్రం పెద్ద ఎత్తున నీటి ఉధృతి పెరగడం, దానికి తోడు బురద కూడా ఎక్కువ స్థాయిలో పెరగడంతో కానీ కేవలం 12 కిలోమీటర్స్ వరకే వెళ్ళగలుగుతున్నామని చెప్తున్నారు. దీంతో అధునాతన టెక్నాలజీ ఉపయోగించి లోపల ఎగ్జాక్ట్గా చిక్కుకున్నటువంటి వాళ్ళు ఏ ప్రదేశంలో ఉన్నారు అనే తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాయి రెస్క్యూ టీమ్స్. ప్రస్తుతం మనం చూస్తున్న ఇవన్నీ కూడా అండర్ వాటర్ స్కానర్లుగా చెప్తా ఉన్నారు. వీటిని ఉపయోగించి ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ఈ భాగంలో కెమెరాస్ ఉంటాయి. ప్రస్తుతం మనం చూడొచ్చు, ఈ కెమెరాస్ అండర్ వాటర్లో ఈజీగా మూవ్ అవుతాయి. ఒకవేళ బురద ఉన్నా కూడా అవి ఈజీగా వెళ్ళగలుగుతాయి. లోపల చిక్కుకున్నటువంటి వాళ్ళు ఏ స్థితిలో ఉన్నారు, ఏ ప్రదేశంలో ఉన్నారు అనేది కూడా ఈజీగా ఐడెంటిఫై అవుతుందని చెప్తున్నారు. సో ప్రస్తుతం మనం చూస్తున్నాం ఇక్కడ ఉన్నటువంటి ఈ కెమెరా, ఈ పరికరాలన్నింటినీ కూడా ఉపయోగించబోతున్నారు. రెస్క్యూ టీమ్స్ ఎక్కడ 12 కిలోమీటర్స్ దాకా ఎక్కడైతే రీచ్ అవ్వగలుగుతున్నారో అక్కడి నుంచి అండర్ వాటర్ స్కానర్లను, అదేవిధంగా ఈ కెమెరాలను లోపలికి పంపించిన తర్వాత వాళ్ళ ఆనవాళ్లను గుర్తించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మనం చూస్తున్నటువంటి ఆ బ్లాక్ కలర్ బాక్స్లో కూడా మరొక రోబోటిక్ మిషన్ ఉందని చెప్తున్నారు. దాన్ని ఉపయోగించి కూడా ఈజీగా లోపల దాకా పంపించే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే రెస్క్యూ టీమ్స్ అక్కడ దాకా వెళ్ళినా కూడా దాదాపు నడుములోతు వరకు కూడా వాటర్ వచ్చి చేరుతా ఉంది. బురదలో కూడా వాళ్ళు లోపల దాకా వెళ్ళలేకపోతున్నారు. కాబట్టి ఈ మెషినరీని ఉపయోగించి, ఈ టెక్నాలజీని ఉపయోగించి లోపల చిక్కుకున్నటువంటి వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉంది, ఎక్కడ దాకా వెళ్ళగలం అనే తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇవన్నీ అండర్ వాటర్ స్కానర్స్తో పాటు వీటిని పంపిస్తూ ఉన్నారు.
भाई वो कैसा पहचानते वो क्या है स्कैनर से?
एक्चुअली वो एंडोस्कोपिक कैमरा है, उसको हम लोग क्या करते हैं, कोई पानी और नहीं तो कुछ मतलब एक मीडियम से छोड़ना पड़ता है, जो आदमी का ट्रैक मतलब अंदर क्या हो रहा है नहीं हो रहा है वो कैमरा ट्रैक कर सकता है। वो पुशेस वाला है। और हमारा दूसरा और एक इंस्ट्रूमेंट है वो एंडोस्कोपिक है, उस वो क्या है वो रोबोटिक है, वो हम लोग रिमोट से सेंस कर सकता है, रिमोट से कंट्रोल कर सकता है और अंदर क्या हो रहा है हम लोग पूरा मूवमेंट को ट्रैक कर सकता है।
आप अभी तक अंदर जाके आए, अभी पहली बार जा रहे हैं?
हाँ, पहली बार अभी जस्ट आया हूँ हम लोग।
अंदर सॉइल है और वाटर भी है बोल के बोल रहे हैं। सो वाटर और सॉइल में भी ये कैमरा जाते।
हाँ, जाएगा जाएगा जाएगा, लेकिन कुछ मीडियम तो चाहिए। वाटर और सॉइल रहेगा तो चलेगा, लेकिन कुछ मीडियम चाहिए उसको जाने के लिए, पुश करने के लिए, कैमरा को पुश करने के लिए कुछ तो मीडियम चाहिए हमको।
आप कितने दूर तक जा सकते हैं? आप इंसिडेंट किधर हुआ, आप कितने दूर?
टोटल लेंथ है 120 मीटर इसका लेंथ, तो 120 मीटर तक हम लोग जा सकते हैं, 120 मीटर।
ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ఈ అండర్ వాటర్ స్కానర్లను, అదేవిధంగా ఎండోస్కోపిక్ కెమెరాలను ఇవి 120 మీటర్స్ ఉన్నాయని చెప్తా ఉన్నారు. ఎక్కడైతే ఇన్సిడెంట్ జరిగిందో ఆ ప్రదేశానికి వెళ్ళిన తర్వాత ఎంతవరకు రీచ్ అవుతామో ఆ టైం వరకు రీచ్ అయిన తర్వాత వీటిని లోపలికి పంపిస్తామని చెప్తున్నారు. ఇక బాక్స్లో ఉన్నటువంటి రోబోటిక్ మిషన్ కూడా వాళ్ళు రిమోట్స్ని యూజ్ చేసి మేము ఆపరేట్ చేస్తామని చెప్తున్నారు. సో ఎక్కడి వరకు రీచ్ అవ్వగలిగితే రెస్క్యూ టీమ్స్ అక్కడ దాకా రీచ్ అయిన తర్వాత వీటిని ఉపయోగించి లోపల చిక్కుకున్నటువంటి వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉంది అనే దానిపైన వీళ్ళు వివరాలు కనుక్కోబోతూ ఉన్నారు. మనం చూస్తున్నటువంటి ఎండోస్కోప్ కెమెరాలు అవ్వచ్చు, లేకపోతే రోబోటిక్ సంబంధించినటువంటి వాటన్నిటి ద్వారా లోపల ఉన్నటువంటి వాళ్ళ ఆచూకీ కనుక్కునే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే రెస్క్యూ ఆపరేషన్స్కు తీవ్ర స్థాయిలో అంతరాయం వాటిల్లుతూ ఉంది. అటు ఎన్డీఆర్ఎఫ్ టీమ్స్తో పాటు స్టేట్కు సంబంధించినటువంటి డిఆర్ఎఫ్ టీమ్స్, అదేవిధంగా ఆర్మీ కూడా రంగంలోకి దిగింది, నేవీ కూడా కాసేపట్లో రాబోతోంది, ఫైర్ డిపార్ట్మెంట్ కూడా నిర్విరామంగా రెస్క్యూ ఆపరేషన్స్ కొనసాగిస్తుంది. ఇన్ని బృందాలున్నా దాదాపు సహాయక చర్యల్లో వందల మంది పాల్గొంటున్నా కూడా లోపల ఎగ్జాక్ట్గా ఏ పాయింట్లో అయితే వాళ్ళు చిక్కుకున్నారో అక్కడ దాకా వెళ్ళలేకపోతున్నారు. సో
ఎస్ఎల్బీసీ సొరంగంలో చిక్కుకున్న వాళ్లను రక్షించే ప్రయత్నాలు కొనసాగుతున్నాయి. NDRF, army, Singareni rescue team, HYDRAA, Secunderabad Bison division engineering task force సిబ్బంది ఆపరేషన్లో పాల్గొంటున్నాయి. గల్లంతైన వాళ్లను రక్షించేందుకు సాయశక్తులా కృషి చేస్తున్నాయి. సొరంగంలో మట్టి, నీరు భారీగా చేరడంతో సహాయక చర్యలకు ఆటంకం కలుగుతుంది. అర్ధరాత్రి 3 గంటల వరకు పనిచేసిన బృందాలు తర్వాత విశ్రాంతి తీసుకున్నాయి. కాసేపట్లో మరోసారి సొరంగంలోకి వెళ్లనున్నాయి సహాయక బృందాలు. ప్రమాద స్థలానికి చాలా దూరంలోనే సహాయక బృందాలు ఆగిపోతున్నాయి. భారీగా ఊరుతున్న నీటి కారణంగా ముందుకు వెళ్లలేకపోతున్నాయి. దీనికి తోడు బురద పేరుకుపోయింది. హై కెపాసిటీ మోటార్లతో నీటిని తొలగిస్తున్నారు. నీటి తీవ్రతకు 1500 టన్నుల బరువుండే టన్నెల్ బోరింగ్ మిషన్ రెండు ముక్కలై ముందుకు కొట్టుకొచ్చింది.
ఈ ప్రదేశంలోనే ప్రమాదం చోటు చేసుకుంది. అయితే ఎగువ నుంచి ఇక్కడ నల్గొండ జిల్లాలోని తెల్దేవరపల్లి ప్రాంతం అంటారు, దీన్ని నక్కలగండి రిజర్వాయర్గా పేర్కొంటారు. ఈ నక్కలగండి రిజర్వాయర్ కంటే ముందు నుంచి దాదాపు 22 కిలోమీటర్ల మేర దీనికి సంబంధించినటువంటి పనులు పూర్తవుతూ వస్తున్నాయి. ఇటు ఎగువన ఉన్నటువంటి ఈ ప్రాంతంలో భూమి అంతా కూడా శిలలతో కూడుకున్నది కాబట్టి ఆ శిలల్ని తొలుచుకుంటూ టన్నెల్ వరకు చేసుకుంటూ వస్తున్నారు. అక్కడ భూమి కూలిపోవటం కానివ్వండి, నీరు రావటం కానివ్వండి, ఇట్లాంటి డీవాటరింగ్ సమస్య ఎక్కడ కూడా తలెత్తలేదని చెప్పేసి ప్రధానంగా పేర్కొనవచ్చు. 22 కిలోమీటర్లు అంటే సుమారు నా పెన్సిల్ మార్క్ చేస్తున్నటువంటి ఈ ప్రదేశం వరకు నల్గొండ వైపు నుంచి పనులు పూర్తయ్యాయి. ఇక ఈ మహబూబ్ నగర్ ఉమ్మడి పాలమూరు జిల్లా పరిధి నుంచి ఇక్కడి నుంచి మొదలుకొని
ఎస్ఎల్బీసీ సొరంగంలో చిక్కుకున్న వాళ్లను రక్షించే ప్రయత్నాలు కొనసాగుతున్నాయి. NDRF, army, Singareni rescue team, Hydraa, Secunderabad Bison division engineering task force సిబ్బంది ఆపరేషన్లో పాల్గొంటున్నాయి. గల్లంతైన వాళ్లను రక్షించేందుకు శాయశక్తులా కృషి చేస్తున్నాయి. సొరంగంలో మట్టి, నీరు భారీగా చేరడంతో సహాయక చర్యలకు ఆటంకం కలుగుతుంది. అర్ధరాత్రి 3 గంటల వరకు పనిచేసిన బృందాలు తర్వాత విశ్రాంతి తీసుకున్నాయి. కాసేపట్లో మరోసారి సొరంగంలోకి వెళ్లనున్నాయి సహాయక బృందాలు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి రవి అందిస్తారు.
సురక్షితంగా తీసుకురావడానికి రెస్క్యూ ఆపరేషన్స్ నిరంతరాయంగా కొనసాగుతున్నాయి. అటు ఎన్డీఆర్ఎఫ్తో పాటు ఎస్డిఆర్ఎఫ్ టీమ్స్, అదేవిధంగా ఆర్మీ కూడా రంగంలోకి దిగింది. ప్రస్తుతం ఈ టన్నెల్ పనులు నిర్వహిస్తున్నటువంటి జేపీ కంపెనీకి సంబంధించిన ప్రతినిధులు కూడా ఇక్కడే ఉన్నారు. ఆ వర్కర్స్ కూడా ప్రస్తుతం రెస్క్యూ ఆపరేషన్స్లో పాల్గొంటున్నారు. వాళ్ళు ఇప్పుడు తాజాగా లోపలికి వెళ్తూ ఉన్నారు. నిన్న అర్ధరాత్రి 3 గంటల వరకు కూడా రెస్క్యూ ఆపరేషన్స్ కొనసాగించారు. ఆ తర్వాత నిలిపివేసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు లోపలికి వెళ్తూ ఉన్నారు. अब अंदर जाके आए, अभी तक कैसा है अंदर सिचुएशन?
अंदर आज अब हम पहली बार जाए, हम ऊपर काम करता था, अभी अंदर जा रहे हैं। अब आदमी कम हो गए, बहुत आदमी डर बस नहीं जा रहे हैं काम करने, इसीलिए अब हम लोग भी जा रहे हैं काम करने। वही काट कूट के निकालना है, कोशिश कर रहे हैं निकालने की, बस यही है और क्या है। अब तो जो हादसा होना था हो ही गया, अब इसीलिए जा रहे हैं हम लोग।
अच्छा, अंदर एक ड्रिलिंग मशीन है, बोरिंग मशीन बोल के बोल रहे,
टीबीएम मशीन है, हाँ टीबीएम है। तो टीबीएम है तो वो अब वो पूरा मलबा से दबी हुई है ना, अब उसी को साफ सूफ जब होगा निकलेगी तभी अब काम चालू होगा। अभी तो जो आदमी दबे हैं उनके निकालने की कोशिश में आदमी लगा है जी।
वो पानी से दबी हुई है वो मशीन।
पानी नहीं, मलबा पत्थर आ गया है वो आगे से, पानी के साथ मलबा के साथ सब दब गए हैं जी। जी
आप जाके आए अंदर अभी तक?
हाँ, जा रहे हैं अंदर, अभी आएंगे 5 बजे।
సో ప్రస్తుతం రెస్క్యూ ఆపరేషన్స్ నిర్వహిస్తున్నటువంటి వాటిలో కంపెనీకి చెందినటువంటి వాళ్ళు కూడా వెళ్తూ ఉన్నారు. లోపల పెద్ద ఎత్తున మట్టి దిబ్బలు పడిపోయాయని చెప్తున్నారు. దాదాపు నడుం లోతు వరకు కూడా వాటర్ వచ్చి చేరాయి. లోపల ఒక 2 కిలోమీటర్ల డిస్టెన్స్ వరకు మేము వెళ్ళలేకపోతున్నాం అని చెప్తున్నారు. సో ప్రస్తుతం వీళ్ళు లోపలికి వెళ్ళి వచ్చిన తర్వాత సిచ్యువేషన్ ఎలా ఉంటుంది అనేది చూడాలి. లోపల ఒక భారీ బోరింగ్ మిషన్గా చెప్తా ఉన్నారు. ఆ వాటర్ ఉధృతికి 800 మీటర్ల వరకు కొట్టుకొని వచ్చిందంటేనే అర్థం చేసుకోవచ్చు లోపల ఊబి ఏ స్థాయిలో వస్తుందో. సో ప్రస్తుతం వీళ్ళు లోపలికి వెళ్ళి బయటకు వచ్చిన తర్వాత పరిస్థితిని వివరిస్తే కానీ అర్థమయ్యే పరిస్థితి లేదు. ఎందుకంటే ఇప్పటి వరకు ఎన్డీఆర్ఎఫ్ టీమ్స్ వెళ్ళాయి, ఆర్మీ బృందాలు కూడా లోపల దాకా వెళ్ళి వచ్చాయి. ఇన్సిడెంట్ 14వ కిలోమీటర్ వద్ద జరిగితే వీళ్ళు 11.6 కిలోమీటర్ దాకా వెళ్ళగలిగామని చెప్తా ఉన్నారు. అక్కడి నుంచే మట్టి దిబ్బలు, బురద, అదేవిధంగా వాటర్ పెద్ద ఎత్తున ఉంది అని చెప్తా ఉన్నారు. దాదాపు నడుము లోతు వరకు కూడా లోపలికి వాటర్ లెవెల్ కూడా పెరుగుతూ ఉందని చెప్తున్నారు. సో ప్రస్తుతం వీళ్ళు వెళ్ళి వచ్చిన తర్వాత అంతలోపు నేవీ టీమ్స్ కూడా ఇక్కడికి చేరుకుంటాయి. వాళ్లకు లోపల ఉన్నటువంటి పరిస్థితిని వివరిస్తే ఎలాంటి సహాయక కార్యక్రమాలు కొనసాగించవచ్చు, లేకపోతే రెస్క్యూ ఆపరేషన్స్లో ఇంకే ఏ విధంగా ముమ్మరం చేయొచ్చు, అధునాతన టెక్నాలజీ ఏమైనా వాడాలనే దానిపైన కూడా అటు నేవీ అదేవిధంగా ఆర్మీ సమాయత్తం అవుతూ ఉన్నాయి. ఇప్పటి వరకు అయితే లోపల ఉన్నటువంటి కార్మికులను క్షేమంగా తిరిగి రావడానికి చేస్తున్నటువంటి ప్రయత్నాలు, అదేవిధంగా వాళ్ళు సజీవంగా వస్తారు అనే ఆశలు సన్నగిల్లుతున్నాయని చెప్పి నిన్న మంత్రి జూపల్లి చెప్పడంతో ఒక్కసారిగా అందరిలో టెన్షన్ నెలకొంది. నిన్న రెస్క్యూ టీమ్స్తో పాటు మంత్రి జూపల్లి కూడా అక్కడి దాకా కలిసి వెళ్ళారు. లోపల ఏదైతే మట్టి దిబ్బలు పెద్ద ఎత్తున పడి ఉన్నాయో అక్కడి దాకా తను వెళ్ళగలిగారు. సో అప్పుడు తను పరిస్థితిని చూసి బయటకు వచ్చిన తర్వాత మీడియాతో మాట్లాడుతూ చెప్పారు, వాళ్ళను సజీవంగా తీసుకొస్తామనే ఆశలు మాత్రం మాకు లేవు, మా ఆశలు సన్నగిల్లుతున్నాయని చెప్పారు. సో లోపల ఆ మట్టి దిబ్బలు క్లియర్ చేయడానికే దాదాపు 2 రోజుల సమయం పట్టే అవకాశం ఉందని చెప్తున్నారు. వాటర్ లెవెల్ రోజు రోజుకు పెరుగుతూ ఉందని చెప్తున్నారు. ఇప్పటికే 46 గంటలు కావస్తుంది ప్రమాదం జరిగిన తర్వాత. లోపల ఊబి నుంచి వస్తున్నటువంటి వాటర్ లెవెల్ క్రమక్రమంగా పెరుగుతూ వస్తుంది. లోపల ఉన్నటువంటి పెద్ద మిషనరీగా చెప్తున్నారు, అది డ్రిల్లింగ్ మిషన్. అదే దాదాపు 800 మీటర్ల వరకు ముందు వరకు కొట్టుకొని వచ్చిందంటేనే వాటర్ ఉధృతి ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. రెస్క్యూ టీమ్స్ కూడా లోపలికి వెళ్లేందుకు ఎన్ని రకాలుగా ప్రయత్నించినా కూడా ఆ వాటర్ బురద కారణంగా ఘటన జరిగినటువంటి ప్రదేశం దాకా వెళ్ళలేకపోతున్నారు. సో ప్రస్తుతం ఇప్పుడు వెళ్తున్నటువంటి టీం వచ్చిన తర్వాత ఏం చెప్తుంది అనేది చూడాలి. కాసేపట్లో నేవీ బృందాలు కూడా ఇక్కడికి చేరుకుంటాయి. ఇక్కడ పనులు నిర్వహిస్తున్నటువంటి జేపీ కంపెనీకి సంబంధించినటువంటి వాళ్ళు కూడా వెళ్తున్నారు. లోపల ఎక్కడైతే ఆ డ్రిల్లింగ్ మిషన్ అడ్డంగా పడిపోయిందో వాటిని ఏదైనా కట్ చేయొచ్చా, డ్రిల్లింగ్ వెల్డింగ్ మిషన్స్ ద్వారా వాటన్నిటిని విడివిడిగా ఏమైనా కట్ చేస్తే ప్రయోజనం ఉంటుందా అనే దానిపైన ప్రస్తుతం జేపీ కంపెనీకి సంబంధించినటువంటి వర్కర్స్ లోపలికి వెళ్తా ఉన్నారు. వాళ్ళతో పాటు ఎన్డీఆర్ఎఫ్, అదేవిధంగా ఎస్డీఆర్ఎఫ్, ఫైర్ డిపార్ట్మెంట్కు
ఎస్ఎల్బీసీ సొరంగంలో చిక్కుకున్న వాళ్లను రక్షించే ప్రయత్నాలు కొనసాగుతున్నాయి. సొరంగంలోకి చేరుకోవడానికి ర్యాట్ హోల్ మైనర్స్ ను కూడా రప్పించారు. నిన్న ఢిల్లీ నుంచి హైదరాబాద్ చేరుకున్న 6 ర్యాట్ హోల్ మైనర్స్ బృందం ఇవాళ ఎస్ఎల్బీసీ సొరంగం వద్దకు చేరుకుంటారు. సొరంగంలో చిక్కుకున్న వాళ్లను రక్షించే పని ప్రారంభిస్తారు. ప్రస్తుతం ఘటనా స్థలం వద్ద సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. NDRF, army, Singareni rescue team, Hydraa, Secunderabad Bison division engineering task force సిబ్బంది ఆపరేషన్లో పాల్గొంటున్నాయి. గల్లంతైన వాళ్లను రక్షించేందుకు సాయశక్తులా కృషి చేస్తున్నాయి. సొరంగంలో మట్టి, నీరు భారీగా చేరడంతో సహాయక చర్యలకు ఆటంకం కలుగుతోంది. నాగర్ కర్నూలు జిల్లా దోమలపెంట సమీపంలోని శ్రీశైలం ఎడమగట్టు కాలువ టన్నెల్లో 2 రోజుల క్రితం ప్రమాదం జరిగింది. సొరంగంలో 13.5 కిలోమీటర్ల వద్ద పైకప్పు కూలింది. దాదాపు 10 సీసీ బ్లాక్లు కూలిపోవడంతో 100 మీటర్ల మేర నీరు, మట్టి పేరుకుపోయింది. టీబీఎంకు సమీపంలో పనులు చేస్తున్న 8 మంది అక్కడ చిక్కుకుపోయారు. వీళ్లలో ఇంజనీర్లు మనోజ్ కుమార్, శ్రీనివాస్తో పాటు కార్మికులు సందీప్ సాహు, జగ్తాజేష్, సంతోష్ సాహు, అనూజ్ సాహు, ఆపరేటర్లు సన్నీ సింగ్, గురుదీప్ సింగ్ గా గుర్తించారు. వీరంతా జమ్మూ కాశ్మీర్, పంజాబ్, జార్ఖండ్, ఉత్తరప్రదేశ్ ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ పనిచేస్తున్నారు. వీరంతా బోరింగ్ మిషన్ కు ముందు భాగంలో ఉన్నారు. అందువల్ల బయటకు వచ్చే ఆస్కారం లేకుండా పోయింది. బోరింగ్ మిషన్ కు వెనక ఉన్న కార్మికులు అతి కష్టం మీద బయటకు చేరుకున్నారు. ఎస్ఎల్బీసీ సొరంగంలో చిక్కుకున్న వాళ్లను రక్షించే ప్రయత్నాలు కొనసాగుతున్నాయి. ఘటనా స్థలం నుంచి పూర్తి అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి రవి సిద్ధంగా ఉన్నారు. రవి, రైట్ now situation ఏంటి? రెస్క్యూ ఆపరేషన్